హాయ్ అండి, ఊరెళ్ళొచ్చారా? నేనైనా ఊరెళ్ళొచ్చినప్పుడు కూరగాయలు అయితే ఉండవండి, ఎవరికైనా అంతే కదండి. కూరగాయలు లేనప్పుడు మనం ఏం చేస్తాము? ఆకలితో ఉండలేం కదా. ఊరు నుంచి రాగానే భలే ఆకలేస్తుందండి, నిజంగా చెప్తున్నాను. అలాంటి ఆకల్లో మనము ఏం తిన్నా కానీ ఆహా అనిపిస్తుంది. కానీ అలా కాకుండా ఎంతో రుచికరంగా మనం తయారు చేసుకుందాం ఈ రైస్ని. చాలా అద్భుతంగా ఉంటుందండి. మనము ఆకలేసినప్పుడు ఇలాంటి రైస్ తింటే అండి కడుపు నిండిపోతుందండి. అలాగే ఎలుకలు పరిగెత్తు ఉంటాయి మనకి ఊరు నుంచి రాగానే కదండి. అలాంటప్పుడు మాత్రము కడుపు నిండా అన్నం తినేస్తే హాయిగా ఉంటుంది. అలాగ మనం తినాలంటే ఈ రైస్ని అయితే తయారు చేసుకోవాలి. 5 మినిట్స్లో అయిపోతుంది చిటికెలో. తప్పకుండా మీరు అందరు కూడా ఈ రైస్ని మిస్ అవ్వద్దండి. మీరు మిస్ అవ్వకుండా ఉండాలంటే ఫుల్ వీడియో తప్పకుండా చూడాల్సిందే. మన ఛానల్లో ఫుల్ వీడియో పెడుతున్నాను, మీరందరూ కూడా చూసేసేయండి. నేను ఈ షార్ట్ వీడియోలో లింక్ అయితే యాడ్ చేస్తాను, మీరు క్లిక్ చేస్తే తప్పకుండా మీకు కనిపిస్తుంది, చూసేసేయచ్చు. మనమైతే ఆకలితో ఉండకుండా ఈ రైస్ని అయితే తయారు చేసుకున్నాం. కూరగాయలతో పని లేదండోయ్, తప్పకుండా మిస్ అవ్వబాకండి. ఇప్పుడైతే మరి వీడియో మీకు నచ్చుతుంది అనుకుంటున్నాను. నచ్చినట్లయితే కొత్త వారు కూడా సబ్స్క్రైబ్ చేయండి. ఇక ఉంటానండి, బాయ్ అండి.